ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహిని నయనం వందే ముకుందప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము. అయితే ఇక ఆ బ్రహ్మదేవుని విష్ణుమూర్తి యొక్క విన్నపాలను మన్నించి బ్రహ్మదేవుని శివుడు క్షమించాడు. అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. బ్రహ్మకు మదభంగం. ఆ తర్వాత బ్రహ్మ కూడా అపరాధం క్షమించమని ప్రార్థించాడు. నీ చేత్తోటే నీ తలలను స్పృశించుకో అన్నాడు శివుడు. బ్రహ్మ అలాగే చేశాడు. ఇంకేముంది, బ్రహ్మ తల మీద నందివాహనారూఢుడైన రుద్రుని యొక్క రూపం ముద్రితము ప్రకటితము అయిపోయింది. తెలుసుకున్నాడు తామరచూలి. ఇంతకన్నా తల కొట్టేసినా బాగుండును అని అనుకున్నాడు. పైకి మాత్రం ఆ భావం కనబడనీయకుండానే శతధా ప్రార్థించాడు ఈశ్వరుణ్ణి. చివరగా శివుడు ఇలా చెప్పాడు, నువ్వు ఈ రూపంతోనే తపస్సు చెయ్యి. రుద్రశిరస్కుడు పేరుతో జగత్ప్రసిద్ధుడువు అవుతావు. జగత్పురుషులైన ద్విజుల యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించేవాడవు అవుతావు. మనుష్య రూపముతో మహీమండలాన సంచరించే నిన్ను నీ ఈ రూపం గురించి ఎవరైనా ప్రశ్నించవచ్చు. అడిగిన వారికి అందరికీ యథార్థాన్నే చెప్పుకో. వారు నిన్ను అపహాస్యం చేస్తారు. అలా నవ్వులు పాలైనప్పుడల్లా నీ పాపం కొంచెం కొంచెంగా తొలగిపోతుంది. నవ్వులు పాలవడమే నీకు తగిన ప్రాయశ్చిత్తం. ఎంతైనా నీవు విధివి కదా. కాబట్టి నీ వీర్యం సంవర్తక, ఆవర్తక, పుష్కర, ద్రోణములు అనే 4 ప్రళయ మేఘాలుగా పరిణమిస్తాయి. ఆ విధంగా జరుగుతుంది. అవి ఆకాశంలోనే ఉంటాయి. అన్నిటికీ తల వంచాడు బ్రహ్మ. అనంతరం విష్ణువు, ఇంద్రుడు, దక్షాదులు వాళ్ళ యొక్క మాట మీద తక్కిన పెండ్లి తంతువులన్నీ కూడా పూర్తి గావించాడు బ్రహ్మ. ఆఖరున బ్రహ్మని పిలిచాడు శివుడు. ఈ శుభకార్యం ఆద్యంతం నీ చేతుల మీద పూర్తి చేయించావు. నాకు ఇది సంతోషం కలిగించింది. ఏమైనా వరం కోరుకో అన్నాడు. నీ ఈ పెండ్లు కొడుకు వేషంలో ఈ కళ్యాణ మండప ప్రాంతంలోనే వెలసి ఉండు. ఈ చేరువలోనే ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకుంటాను. ఎప్పుడైనా సరే చైత్ర శుక్ల త్రయోదశి పూర్వ ఫల్గుని నక్షత్రయుక్త భానువారం నాడు ఇక్కడ నిన్ను దర్శించిన వారు తక్షణమే పాప విముక్తులు కావాలి, వారి వ్యాధులు నశించాలి అని కోరాడు. అనుగ్రహించాడు ఆదిదేవుడు. అందరికీ ఆశ్చర్యమే.
అంతకు ముందే ఆ తామరచూలి అంటే బ్రహ్మదేవుడు తలను తరిగేస్తానన్న తామసానికి అడిగిందే తడవుగా వరం ఇచ్చేసిన ఈ అనుగ్రహానికి ఎక్కడా పొంతనలేదు. జై బోలా శంకర్ జై అని నినదించాయి లోకాలన్నీ. అప్పగింతలు అవి అన్నీ ముగిసిన తర్వాత సాంబశివుడు నిజధామానికి తరలి వెళ్ళాడు. ఇది దాక్షాయణి యొక్క కళ్యాణగాథ. ఎప్పుడో స్వయంభువ మన్వంతరంలో జరిగిన ఘట్టం ఇది. మీ కోరిక మేరకు వినిపించాను. వివాహ సమయంలోనూ యజ్ఞ ప్రారంభంలోనూ శివార్చన చేసిన తర్వాతను ఈ కథను తలుచుకునే వారికి అన్ని శుభాలే జరుగుతాయి. కన్యలు విన్నట్లయితే తొందరలోనే శీఘ్రంగానే వివాహితలై సౌభాగ్యవంతులై అలరారుతారు. పతివ్రత విన్నట్లయితే పుత్రవతి అవుతుంది. సతీ శివ విహారం. ఇంకా సూత మహర్షి చెప్పింది విన్నారు. ఆ శౌనకాదులంతా కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. శివ వివాహం వినిపించావు. అప్పుడు శౌనకాదులు మళ్ళీ అంటున్నారు, శివుని యొక్క వివాహం వినిపించావు, ఆ సతీపతుల విహారాలు విలాసాలు కూడా వినిపించి మమ్మల్ని ధన్యుల్ని చేయవయ్యా సూత అని అడిగారు. వాళ్ళు తన కుడి అరచేతికేసి చూసుకుంటూ ఉండిపోయాడు సూతుడు. ఆ తర్వాత అదొక విలాసంగా నవ్వి ఇలా ఎత్తుకున్నాడు విషయాన్ని. శివమాయ మిమ్మల్ని కప్పకుండా ఉండుగాక. శివుని యొక్క వివాహ వేళ సతీచరణ దర్శన మాత్రం చేత బ్రహ్మ అంతటి వాడు పతనమైపోయాడు. అందువల్ల మీరంతా ఒక్కసారి శివనామస్మరణ చేసుకోండి. ఆ పరముడి యొక్క కటాక్షం వల్ల చాలా టూకీగా నేను చెప్పబోయే మాటలు మీకు ఎటువంటి దుష్ట వికారాన్ని కలిగించకుండా ఉండుగాక అంటూ సతీ శివుల యొక్క సరస విహారాన్ని ఆ శాంతం వర్ణించాడు సూత మహర్షి. బ్రహ్మానంద భరితులయ్యారు మహర్షులు. అప్పటిదాకా శృంగార వర్ణనం చేయడం వల్ల కాబోలు లోకం తెలిసిన సూత మహర్షి ఆ వెంటనే దాక్షాయణికి వైరాగ్యం కలిగిందని, శివుణ్ణి భక్తి విషయమై ప్రశ్నించిందని చెప్పాడు. శివప్రోక్తమైన భక్తి పాఠాన్ని ఇలా వినిపించసాగాడు. భక్తి 9 పద్ధతులు అంటే నవవిధ భక్తులు. శివుడు చెబుతూ ఉన్నాడు, ఓ సతీ, భక్తికి జ్ఞానానికి అట్టే భేదం లేదు. కానీ భక్తే ఒక చూపువాసి గొప్పదిగా చెప్పుకోవలసి వస్తుంది. ఎందుకంటే జ్ఞానం వల్ల ఐహికం అర్ధరహితమైపోతుంది. భక్తులకు మాత్రం పరంతో బాటే ఐహిక సుఖం కూడా అనుషంగికంగా అనుభవనీయమవుతుంది. నా మట్టుకు నేను జ్ఞానుల కన్నా కూడా భక్తులనే ముందుగా అనుగ్రహిస్తాను. జాతి కుల వివక్షత లేకుండా వారి వారి గృహాల యందు నివసిస్తూ ఉంటాను. వారి యొక్క అభీష్టాలను నేను తీరుస్తాను. ఈ భక్తి 9 రకాలుగా ఉంటుంది. మొదటిది శ్రవణం, ఇతరుల ద్వారా నా గురించి వినడం. రెండవది కీర్తనం, తనకు తానై నన్ను స్తుతించడం. మూడోది స్మరణం, ఎప్పుడూ నన్నే తలపులో ఉంచుకోవడం లేదా నామజపం చేయడం. నాలుగవది సేవనం, రోజుకు 5 పర్యాయాలైనా సరే వాక్కులతో స్తుతిస్తూ చేతులారా నన్ను పూజించడం. ఐదవది ధ్యానం. ఐదవది దాస్యం, నేను లేకపోతే ఇతరమైనది ఏదీ లేదని భావించి నా సేవ తప్ప వేరు ఎరుగక సర్వదా నాకు ప్రీతికరములైన పనులను చేయడం. ఆరవది అర్చనము, తగిన సమయాలలో అర్ఘ్యము పాద్యము మొదలైన షోడశోపచారాలతో నన్ను పూజించడం. ఏడవది వందనం, నా మంత్రోచ్చారణతో నా ధ్యానంతో మనస్సుతో వాక్కుతో శుద్ధిగా వక్షము, శిరస్సు, నేత్రాలు, మనస్సు, వాక్కు, పాదాలు, హస్తాలు, చెవులు భూమికి తాకే విధంగా నాకు ఆచరించే నమస్కారమే వందనం. ఎనిమిదవది సఖ్యం, ఏది జరిగినా అది తన మేలు కోసమే నాచే జరపబడింది అన్నట్లుగా భావించడమే సఖ్యము. ఆత్మార్పణం, నేను తప్ప మరి ఏది హృదయంలో ఉంచుకోకుండా ఈ శరీరం కానీ మరొకటి కానీ తమవనే భావన ఉంచుకోకుండా దేహపోషణం కోసం దేవుళ్ళాడిపోకుండా భారం నా మీద పెట్టి నాచే ఇయ్యబడిన బ్రతుకు కొనసాగించడమే ఆత్మార్పణం. ఒక్కసారి మళ్ళీ వీటి పేర్లు తెలియజేసుకుందాం. శ్రవణము, కీర్తనము, స్మరణము, సేవనము, దాస్యము, అర్చన, వందనము, సఖ్యము, ఆత్మార్పణము. ఈ నవవిధమైనటువంటి భక్తి ద్వారా నేను దేనిని అనుసరించినా నాకు ఆనందమే. ఈ 9 రకాల భక్తిలో కూడా దేనిని అనుసరించినా నాకు ఆనందమే. భక్తి సమీకరణాది ఉపాంగాలు కూడా కొన్ని ఉన్నాయనుకో, ఏది ఏమైనా సరే భక్తి ప్రధానం.
భక్తిరహితమైన అంటే భక్తి లేకుండా జ్ఞానం ఎందుకు కొరగాకుండా పోతుంది. సాంగోపాంగమైన భక్తి ఎటువంటి వారికైనా మోక్షార్హతని అనుగ్రహిస్తుంది. మూడు లోకాలు నాలుగు కాలాలు కూడా భక్తియే ఉత్తమ మార్గం. మరీ ముఖ్యంగా కలియుగంలో భక్తికి ఉన్న ప్రాధాన్యత మరి దేనికి ఉండదు. ఆ యుగంలో జ్ఞాన వైరాగ్యాలు ముసలితనం పొందుతాయి. అందువల్ల అవి ఎక్కువగా ఉపయోగపడకపోవచ్చు. భక్తులు విన్నా నాకేమీ లేదు, భక్తుల కన్నా నాకేమీ లేదు, భక్తులే నా సంపద, నా స్థితి, నా గతి. భక్తుడి కోసం యమధర్మరాజునే కాల్చివేశాను నేను. ఇంతెందుకు దాక్షాయిణి సతీవతి అన్నది భక్తులు పిలిచే పిలిపే కానీ నిజానికి నేను భక్తులకు భక్తుణ్ణిస్తా అని శివుడు చెప్పినది విని సతీదేవి శివుని యందు భక్తిని వృద్ధిపరచుకోసాగింది. ఆ తరువాత మంత్రము, తంత్రము, యంత్రము, జ్యోతిష్యము, సాముద్రికము మొదలైన శాస్త్రాలను ప్రశ్నించి శివుని వల్ల అనుగ్రహించబడినది అయినది ఆ పార్వతీ సతీమాత. లోకోపకారార్థం వారు అలా తర్కించుకుంటూ ఉంటారే కానీ ఆ సతీ శివులు విడదీయరాని వారు. పురుషుడని స్త్రీ అనే రూపభేదం ప్రదర్శిస్తున్న అఖండ సచిదానంద శివతత్వమే ఇది అని సూతుడు చెప్పగా విని ఆనందించిన ఋషులు శివుడికి దక్షుడికి వైరమేర్పడిన విధం తెలియజేయమని కోరగా సూత మహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. శివునిపై దక్షుడి అలక. ఒకానొక పర్యాయం కొందరు మునులు కలిసి ఇదే ప్రయాగా క్షేత్రంలో యజ్ఞం చేయసాగారు. ఆ యజ్ఞానికి సనక సనందనాది సిద్ధులు, నారదాది దేవర్షులు, మరీచ్యాది ప్రజాపతులు, ఒకరేమిటి రాదగ్గ వాళ్ళంతా వచ్చారు. సాక్షాత్తు శివుడు కూడా వచ్చాడు. అందరూ శివుని అర్చించారు. శివుని దర్శనంతో సంతోషితాంతరంగులయ్యారు. అంతా అలా ప్రశాంతంగా ఉండగా మరికొంతసేపటికి దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. వస్తూనే బ్రహ్మకు నమస్కరించాడు. ఆయనను చూచి అందరూ లేచి నిల్చున్నారు, నమస్కరించారు, దక్షుణ్ణి కీర్తించారు. ఒక్క శివుడు మాత్రం తన స్థానంలో నుండి కదలకుండా అలాగే కూర్చుండిపోయాడు. దక్షుడికి అది అవమానంగా తోచింది. అందరూ తనని గౌరవిస్తున్నప్పుడు అంబికేశుడు మాత్రం అలా నిస్పృహుడిగా ఉండడం ఆయనకు గిట్టలేదు. ఆ గిట్టనితనం తనలోనే దాచుకోలేకపోయాడు, బయట పెట్టేశాడు. దేవతలు, దానవులు, సిద్ధులు, సాధ్యులు, మునిగణాలన్నీ నాకు మ్రొక్కులిడుతూ ఉండగా ఈ భూత ప్రేత సహవాసుడైన శివుడు మాత్రం నన్ను సత్కరించకుండా స్థానువులాగా కూర్చుండిపోవడంలో అర్థమేమిటి?
నన్ను అవమానించడమేగా, అందుకే శపిస్తున్నాను. ఈ రుద్రుడు ధర్మ బహిష్కృతుడైపోవాలి, యజ్ఞంలో పాల్గొనలేకపోవాలి, దేవతలలో సమానంగా హవిర్భాగం ఇతనికి చెందకుండా పోవాలి అని శపించాడు దక్షుడు. అది విని నందికేశ్వరుడు కలగజేసుకున్నాడు. ఎవరి స్మరణ మాత్రము చేత సమస్తమైన యజ్ఞాలు సఫలాలవుతూ అయిపోతూ ఉన్నాయో అట్టి శివుణ్ణి యజ్ఞబాహ్యుడిగా శపించడం కేవలం నీ అవివేకమయ్యా బ్రాహ్మణాధమా అన్నాడు. ఆ మాటలతో అగ్గి మీద గుగ్గిలం వేసినట్టు భగ్గుమన్నాడు దక్షుడు. నువ్వెంతవాడివి నాకు చెప్పడానికి? అసలు మీ రుద్రగణాలన్నీ వేదమార్గాన్ని పరిత్యజింతురుగాక, మహర్షి సాంప్రదాయాలకు దూరమైపోదురుగాక, శిష్టాచార బహిష్కృతులై జటాభస్మ ధారులై చెరింతురుగాక అని శపించాడు. నందికేశ్వరుడు మాత్రం ఏమైనా తక్కువ తిన్నాడా? ఓరి శఠుడా, మీ బ్రాహ్మణులంతా కేవలం వేదోక్త కర్మవాదులైపోవుదురుగాక, వేదార్థమైన శివతత్వం మీకు పట్టుబడకుండా ఉండుగాక, అభిజాత్యహీనులు యాచకులు అయ్యెదురుగాక, నిత్యము దాన పరిగ్రహులై దరిద్రులైపోవుదురుగాక, దుష్టదాన స్వీకరణాఘ సంతృప్తులై కొందరు నరకవాసులయ్యెదురుగాక, మరికొందరు బ్రహ్మరాక్షసులయ్యెదురుగాక, శివుణ్ణి సర్వేశ్వరుడుగా కాక కేవలం త్రిమూర్తులలోని ఒకడుగా మాత్రమే భావించే వాళ్ళంతా తత్వజ్ఞానహీనులగుదురుగాక. ఇక నువ్వు ఆత్మోద్ధరణ మార్గాన్ని వదిలి పశుప్రాయుడివై కేవలం కర్మనిష్టాపరుడివై అతి త్వరలోనే అజముకుడవై అలరారేదువుగాక అని ప్రతిశాపం పెట్టేశాడు. ఆ శాపాల యుద్ధంలో అందరూ హాహాకారాలు చేశారు. బ్రహ్మదేవుడు దక్షుణ్ణి మందలించాడు. శివుడు నందికేశ్వరుణ్ణి మందలించాడు. యజ్ఞం అయింది అనిపించారు. ఎవరి దారిన వారు వారి స్వస్థానాలకు వెళ్ళిపోయారు. రుద్రుడు రుద్రుడు అని ఒత్తి ఒత్తి పలకడమే కాని నిజానికి సత్వగుణ సముద్రుడు కదా శివుడు. అందువల్ల ఆయన రుద్రగణాలు కూడా జరిగింది మర్చిపోయారు. దక్షుడు అలా మర్చిపోలేకపోయాడు. మనసులో కక్ష పెంచుకున్నాడు. శివమాయా పరివృత్తుడై తామసంలో తలమునకలైపోయాడు. శివుడంతటి వాణ్ణి శిక్షించాలి అనుకున్నాడు. యాగ ప్రతీకారం. ఆ నిమిత్తంగానే ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. తలపెట్టి ఒక్క శివుణ్ణి తప్ప అందరినీ ఆహ్వానించాడు. సామాన్య దేవతలు లాగాయతూ అగ్రదైవాలు మహామునులు కూడా తరలి వెళ్ళారు ఆ యజ్ఞానికి. హరిద్వార సమీపంలో క్షేత్రాన్ని ఎంచుకున్నాడు. వచ్చిన వాళ్ళందరూ విడుదల ఏర్పాటు చేశాడు.
భృగ్వాదులు, భృగువు మొదలైన వారు మొత్తం 88,000 మంది ఋత్విక్కులుగా ప్రవర్తిస్తున్నారు. ఉద్గాతలు, అధ్వర్యులు, హోతలుగా 64,000 మంది నియమింపబడ్డారు. ఋషి సప్తకం, గాథ, వేదాంతర్గత చరిత్రాలను కూడా గానం చేయసాగింది. ఋషి సప్తకం అంటే సప్తర్షులు, యజ్ఞాధిష్టాది కేశవుడు, దిక్పాలకుల యజ్ఞరక్షకులు. యజ్ఞము ప్రత్యక్షమూర్తిగా తోస్తోంది. ఆహూతులు స్వీకరించే నిమిత్తంగా అగ్ని తన వేనాల్కలతోనూ ఓ ప్రజ్వరిల్లిపోతూ ఉన్నాడు. సర్వశుభ సంజ్ఞాలాంఛితమైన మహాపురుషుడి దివ్యదేహంలాగా ఉంది ఆ ప్రాంతమంతా. ఎటొచ్చి పుర్రెలు దాలుస్తాడు కనుక శివుణ్ణి ఆయనతో కాపురం చేస్తుంది కనుక అంబని మాత్రం ఆహ్వానించలేదు. దక్షుడు అంతమంది వచ్చినా ఆ అంతకాంతకుడు రాకపోవడాన్ని కనిపెట్టాడు. దధీచి వెంటనే దక్షుణ్ణి ప్రశ్నించాడు. ఏమోయ్ దక్ష, ఇంతకు ఏణ పాణి లేకుండా యాగం జరుగుతోందేమిటి? సమస్త అమంగళ ప్రశమనుడు, సర్వమంగళప్రదాత అయిన శంకరుడు లేనిదే యజ్ఞం బాగుండదు. ఆయన ఎందువల్ల రాలేదో మరి? ఆ బ్రహ్మతోనో విష్ణువుతోనో అర్హులైన ఋషిగణాలతోనో పిలుపు పిలిపించు, సాంబశివుణ్ణి రప్పించు. ఏమిటి ఆలస్యం? అలా అంటూ ఉన్న దధీచి మాటలు ఏ కోశానా నచ్చలేదు దక్షుడికి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకన్నా ఆయనేమంత ఘనుడని ప్రత్యేకంగా కబురు పెట్టాలి. ఆహూతులెవరూ ఆయనకు తీసిపోరు. అయినా వల్లకాట్లో మసలేవాడు, చితాభస్మధరుడు, అస్థిమాలా భూషణుడు, పాములవాడు అయినా అతగాడు రాకపోతే కొంపేమీ మునిగిపోదు. అప్పట్లో ఏదో బ్రహ్మమాట కొట్టేయలేక కూతుర్నిచ్చి పెళ్లి చేశానే కానీ అదంతా ఆయన గారి గొప్పతనం మాత్రం కాదు. కావాలనే పిలువలేదు నేను. ఆ గొడవ ఆపి వచ్చిన వాళ్ళు మీరందరూ కలిసి యజ్ఞం శుభంగా ముగించండి అన్నాడు. నవ్వాడు దధీచి. ఇక నువ్వు యజ్ఞం చేసినట్టేలే అనేసి అక్కడి నుండి చరచరా వెళ్ళిపోయాడు. శివుణ్ణి నిరాకరించిన చోట నిమిషం కూడా నిలువబోవని చెప్పి మరీ చక్కాపోయాడు. అయినా చలించలేదు దక్షుడు. శివుడే కాదు, శివప్రియులైన ఈ దధీచి లాంటి వాళ్ళు కూడా లేకపోతేనే యజ్ఞానికి మంచిది. పోతే పోనివ్వండి, శుద్ధ విష్ణు పరాయణులు, వేదమార్గ ప్రవర్తకులు అయిన వాళ్లే నాకు చాలు. మీరంతా కలిసి నా యజ్ఞం సఫలం చేయండి అన్నాడు. దధీచితో పాటు వెళ్ళిన వారు వెళ్ళగా మిగిలిన వారంతా యజ్ఞాభిముఖులయ్యారు.
దక్షయజ్ఞానికి సతీ ప్రయాణమగుట. అక్కడ అలా యజ్ఞం జరుగుతూ ఉండగా ఇక్కడ కైలాసంలో విలాస భవన అగ్రభాగాన తన చెల్లెలతో ఆటలాడుచూ ఉన్న అంబిక రోహిణీయుతుడై వెడుతున్న చంద్రుణ్ణి చూసి విజయ అనే తన చెలియను పిలిచి తన సోదరి ప్రయాణ విశేషాలు తెలుసుకొని రమ్మని పంపింది. ఆమె వెళ్ళింది, వచ్చింది, దక్షయజ్ఞం వార్త తెచ్చింది. తనని పిలవకుండా తన తండ్రి యజ్ఞం చేయడం ఏమిటా అని ఆశ్చర్యపోయింది సతి. సరాసరి సర్వేశుని సమీపించింది. దక్షయజ్ఞం సంగతి చెప్పింది. అయినా వాళ్ళింట్లో అశుభం జరిగినా శుభం జరిగినా వెళ్ళి రావడం ధర్మం కనుక మనం కూడా వెడదాం. 10 మంది దేవి నువ్వు చెప్పింది నిజమే, కానీ నీ తండ్రి అయిన దక్షుడు ప్రస్తుతం నన్ను ద్వేషిస్తూ ఉన్నాడు. అందుచేతనే యజ్ఞానికి ఆహ్వానించలేదు. పిలవని పేరంటానికి వెళ్ళడం ప్రాణగొడ్డమే అవుతుంది. కాబట్టి మనం వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పాడు శివుడు. సంగతి తెలిసి చాలా బాధపడింది సకల. ఇదంతా నా తండ్రి అజ్ఞానమేననుకుంటాను. అజ్ఞానమే అయితే సన్మార్గంలో పెడతాను. అయినా మీరు లేని యజ్ఞానికి ఆ వెళ్ళిన వాళ్ళు ఎలా వెళ్ళారో, మా నాన్నగారి మనసేమిటో అందరిలోనే అమీ తుమీ తేల్చుకురావాలని ఉంది. మీరెటూ రారు, నన్నైనా వెళ్ళనివ్వండి అని మనవి చేసుకుంది. దరహాసం చేశాడు దక్షజామాత అంటే శివుడు. దేవేరి వారికి అదే ఆనందమైతే నందివాహనంపై సమస్త రాజోపచారాలతోనూ బయలుదేరవచ్చు అని మాత్రం చెప్పి ధ్యానముద్రను అవలంబించాడు శివుడు. తక్షణమే బయలుదేరింది ఉమ. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలందరికీ నమస్కారం. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. క్రొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.